నువ్వు మామిడికాయని కొనొద్దు, దొంగతనం చేయాల.
ఓకే, తెలియని ఒక
అలా అలాగే తెలిసిన సెటిల్మెంట్ కూడా చేయొద్దు.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
వాసన వస్తుందా లేదా చూసుకోరా.
ఏంది?
ఏమైంది? ఏమైందమ్మా?
ఏ అదేందన్నా?
ఏందయ్యా నువ్వు? ఏంది ఏంది ఇదేంది పండ్ల ఏంది? అది పోనీలే, ఇదెందుకు దొంగతనం చేస్తున్నావు?
రే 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 ఏంట్రా ఇది?
కాదు, నువ్వు పడ్డది కింద.
ఏందా పోయే పో.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
మేము ఎండాక వానాక నిలబడతాం కదా, కష్టపడుతున్నాం కదా. ఆయన చేసుకోకండి, మేము చేసుకోకూడా?
అవురా, నేను చేయలే. ఏమ్రా బాబు తిడుతున్నావు ఎందుకురా నన్ను?
నేను తిడుతున్నా నేను.
ఆపు ఆపు, ఈడు ఆపుతారా?
So welcome back to
Pareshan Babbu zero seven.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన శరదనకైతే మంచి Dare అయితే ఇస్తున్నారు అనమాట. అంటే
నీకు ఇస్తారా రే?
నాకు కాదు, నీకేనా?
కాదు, మేము సో మేము Babbu గానికి అయితే ఒక Dare ఇస్తున్నాం.
నాకు కాదమ్మా తల్లి. Babbu గానికి కాదన్నా, తూ పోరే.
అబ్బా, మీ జోకులకి నవ్వలేక చచ్చిపోతున్నా.
సో మేమైతే Babbu గానికి అయితే ఒక Dare ఇస్తున్నాం.
Babbu కాదు,
బాబుకే.
బక్రా బక్రా బక్రా.
బండి మీదనా?
కాదు, మన మార్కెట్ పోయి ఒక మామిడి పండు దొంగతనం చేసి వర్షితకి
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అన్న అది కాదు, నీకు ఇచ్చిన.
నీకే
రే నీకు ఇచ్చిన. ఇందాక కిందకి ఏం చెప్పినా అదే నాకు భయం అవుతుందా అవన్నీ. సేమ్ నాకు ఇచ్చిన Dare శరదనకైతే ఇస్తున్నా అనమాట. అంటే
వీడు ఏడుస్తుండని, వీనికి చేత కాదని, వీడు చేయనికి రాదని శరతన్నకి ఇస్తున్నా.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు
సార్. వద్దు స్పందన.
నాకు భయం అట్లా అంటే భయం అంతే, భయం.
వాడు
శరతని చేస్తాడు, ఇదే నీకు చేత కదా.
శరతన
ఏం చేయాలరా మామిడి పండు ఒకటే కదా?
ఏదో ఒకటన్నా మామిడి మామిడి పండు దొంగతనం చేయాలి.
దొంగతనం చేసి అట్లీస్ట్ మాకు అందరికి ఒక్కొక్క స్లైస్ రావాలా?
ఓకే
నీకు మీసం ఉంటే, నీకు గడ్డం ఉంటే, నీ మెడలో చైనా ఉంటే నువ్వు Dare చేయాలా?
మామిడి పండు స్లైస్ తినిపించాలి అంతే కదా?
తినిపించుడు కాదు, రూల్స్ చెప్తా, రూల్స్ చెప్తా. నువ్వు మామిడికాయని కొనొద్దు, దొంగతనం చేయాలా.
ఓకే,
అలా అలాగే తెలిసిన సెటిల్మెంట్ కూడా చేయొద్దు.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా? అరే చెప్పరా.
టైం ఉంటారా లేదా మరి ఎవరినొకరు?
మేము ఎందుకుంటాం దొంగతనం ఏ నువ్వు కొన్ని.
అవురా?
వాళ్ళు ఏమైనా తిడితే నువ్వే వాడాలా, మేము చేయమన్నా మా మీద వేయొద్దు, మేము చేయమన్నామని చెప్పొద్దు.
రైట్ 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 మనం అయితే Dare అయితే సక్సెస్ఫుల్ గా చేయాలి అన్నా. బాగానా ఇర్ఫాన్?
సో నేను ఛాలెంజ్ అయితే యాక్సెప్ట్ చేసినా కదా, ఇప్పుడు చూడండి ఎట్లా నేను దొంగతనం చేస్తున్నా.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఎంత అమ్మా కిలో? కిలో ఎంత?
నూట నలభై.
నూట నలభై ఎందుకమ్మా, వంద రూపాయలు కిలో కదా.
దేనికంటే వీళ్ళు
ఇందాక
ఎంత అమ్మా కిలో?
ఎనభై రూపాయలు కిలో.
ఈ షాప్ మీద ఆంటీదా?
ఇద్దరు రమ్మా, నీకెందుకు, ఇద్దరు కలిసి పెట్టుకుంటు బిజినెస్.
ఏంటిదంత కోపం?
అమ్మకి ఇట్లా అన్ని పలిగిపోయినాయి పర్షాన్కా.
అరే అదే నేను పడేసింది చూడు, అమ్మాడు చూడు ఎన్ని పడేసింది.
కొను లేకపోతే
పెట్టుండ్రి మీరు. ఏంది కొననికి వచ్చిరా, ఏం చేయడానికి వచ్చిరా?
ఒక కిలో ఏమో ఒకటి.
దారా బాబు, మామిడి పండు వాసన వస్తున్నాయా?
నాకు మామిడి పండు నేను తినను.
వాసన వస్తుందా లేదా చూసి దూరం.
ఏమైందమ్మా?
ఏంది?
ఏమైంది? ఏమైందమ్మా?
ఏ అదేందన్నా?
కాదమ్మా, అది కొన్నా నేను.
ఏం కొన్నావు?
కానీ తీసుకొని దొంగతనం చేసుకొని పోతావా?
అడుగు తిట్టురండి.
పనులు చేసుకుంటూ తిరుగుతారా? ఏ పళ్ళకి
తిడుతున్నారు అని చెప్పి.
ఏంది కాదు, ఏంది కాదు.
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
ఆడ పడ్డ తీసుకొచ్చిన
నువ్వు పెట్టుకొని పోతున్నావు.
పడ్డదమ్మా కింద.
కాదన్నా, అట్లా ఏం అనకు నువ్వు. దొంగతనం గట్ట
ఏ చింత గలీజా అన్న, ఇంత ఇంత పెరిగి మళ్ళా
పడ్డదమ్మా. ఆడ కూడా ఒకటి పడ్డది చూడ.
అది ఖరాబ్ అయింది, అది మేమే వాడేసుకున్నాము. నువ్వు దొంగతనం చేసి ఏమవసరము?
కొంటామమ్మా మేము.
ఒక పళ్ళలో వేసుకున్నావు.
ఒక కిలో, ఒక కిలో మేము అట్లా ఏం చేయమమ్మా మేము.
తిట్టురండి.
తీసుకోవాలమ్మా, కింద పడ్డది అది.
అరే పడేదిరా.
ఏందయ్యా నువ్వు?
అరే
ఏంది ఏంది ఇదేంది పండ్ల ఏంది? అది పోనీలే, ఇదెందుకు దొంగతనం చేస్తున్నావు?
రే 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 ఏంట్రా ఇది?
పట్టకాన్ని మేము ఎత్తుకుంటాం కదా.
అరే తీరా.
దొంగతనంగా సాటుకో పెట్టుకో.
కాదు, పడ్డది కింద.
ఏలే పోయే పో.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
ఎట్లా నాకేం, నేనేం చెప్తా? నేను పట్టుకొచ్చిన నేను. ఓ ఆంటీ నన్ను అడుగురి.
ఈయన కూడా పెద్ద దొంగ.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అయ్యే లేదా ఆంటీ, నేను ఎవరైనా ఎవరు
మేము అంటేనే నువ్వు వద్దు అట్లా చేయొద్దు తప్ప అని వీళ్ళు వింటలేరు. నేను దొంగతనం చేస్తాను వచ్చిండు.
మీరేమన్నది ఆంటీ?
నేనేం చెప్పలే అమ్మా, చెప్పలే. వాళ్ళే తీసుకొని బండ్లో పెట్టిర్రు. వాళ్ళు ఇంకా రెండు ఉన్నాయి.
ఉన్నాయా?
చూడు చూడు పోయి చూడు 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 పెట్టిండు చూడమ్మా.
ఒకసారి చూడు, ఒకసారి చూడు, ఒకసారి చూడు. ఇగో.
ఆగు ఆగు ఆగు.
ఎంతకు తెగించారా?
చూసుకో.
కాయలు ఇగో పలిగిపోయినాయి అన్న కాయలు. ఇగో చూడు అన్ని మంచిలేవన్నా.
మంచిగా తీసుకోమ్మా, మంచిగా తీసుకో. తీసుకోరా పైసలు తీసుకో.
సరే వద్దులే, వచ్చాయి.
తాళం చేదురా బండిది.
ఏం తీసుకో?
పైసలు ఇచ్చేయి. ఏ మంచి లేవమ్మా, నడువు నువ్వు. మంచి లేని మంచి లేవమ్మా అవి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
పోరా మైక్ దగ్గర. మంచి లేవమ్మా అవి.
ఎందుకు మంచి లేవు? మీ చేతితోనేగా ఏరుకుంది.
అన్న బాగున్నాయి కదా అన్న, మంచి కొత్త
పైసలు లేవమ్మా.
కాదు ఎట్లా లేవు? ఎందుకు వచ్చిన మరి బలికాడ?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
ఏం చేస్తాను ఇంత పెద్ద బండి పెట్టుకొని వచ్చినావు? కొన్ని అసలు దొంగలే మీరు, అసలు దొంగతనం చేయడానికి వచ్చారు.
సిగ్గులేదా నీకు? ఛీ.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అరే ఆడపిల్లలు తెచ్చి అట్లా
పైసలు ఎంత? వంద రూపాయలా?
వందలో నూట యాభై.
ఒక గంట పని చేస్తాడు కాదు
కాదన్నా నీకు?
రాబాయ్ నువ్వు
అమ్మ, ఈడ ఒక గంట పని చేస్తాడు, ఇవి కిలో పైసలు అయిపోతాయి.
నిలబడి అమ్మి
టైం పాస్ వచ్చింది.
ఏ, ఒక గంట అమ్మన్నా పనిష్మెంట్ దొంగతనం అట్లా చేస్తాను.
మళ్ళీ
మేము ఎండాక వాళ్ళక నిలబడతాం కదా, కష్టపడుతున్నాం కదా. ఓ బండి తీసుకొని వచ్చి ఓ బుర్ర బుర్ర
అరే తిడుతున్నా ఇచ్చే పైసలు.
నువ్వు తీసుకున్నావు.
ఇస్తున్నా అమ్మా.
వంద రూపాయలు ఈ నీ బండి కాడనే పెడతా, తీసుకో. వంద రూపాయలు.
అన్ని కాయలు ముట్టుకున్నావు, ఏరుకున్నావు, కొనవంట. అందరు చూస్తారు మరి, నువ్వు దొంగతనం చేస్తున్నావు కాబట్టి చూసిండ్రు అందరూ.
మొత్తం దొంగతనం చేసి నలుగురు వచ్చిర్రు, ఒక్కరు కాదు ముగ్గురు కాదు.
అయ్యో, మేము కాదమ్మా.
కాదు, ఏంటి మా ఆడవాళ్ళకి తెచ్చి ఇట్లా దొంగతనం చేస్తారా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఛీ, ఏందన్నా ఇంత గలీజ్ చేస్తున్నావు?
వంద రూపాయలు, వంద రూపాయలు నేను పర్సు తేలే.
నేను కూడా తేలేనా పర్సు లేదు.
ఫోన్ తేలే.
డబ్బులు ఏంటి పైసలు?
ఇగో ఆంటీ, నేను బండి పెట్టుకుంటావా? జరసేపు ఇంటికి పోయి పైసలు తాళాలు.
తాళాలు.
పైసలు ఇస్తా నేను, ఇస్తారమ్మా.
ఇయ్యాల ఇయ్యాల మీరు తాళం చేయిస్తే.
నేను బండి అన్న పెట్టుకో, ఫోన్ పెట్టుకోలేకుంటే
పైసలు ఫోన్ ఇది.
తేలే, రెండు ఇంట్లో పెట్టొచ్చిన.
సరే అమ్మా, మళ్ళీ వచ్చి తీసుకుంటా ఇప్పుడే.
అయ్యో
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
సరే ఉండమ్మా, ఎంత నువ్వు మళ్ళీ ఇస్తా ఇరా అది పైసలు.
నేను ఎందుకు ఇస్తాను? మర్చిపోయినా.
ఇచ్చే రాదు.
వద్దు, ఎవరు ఇవ్వకుండా వద్దు, షరత్ అన్న ఇయ్యాలి, మనం ఇయ్యొద్దు.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
అంటే
ఎక్కడైనా పోనా పైసలు ఇచ్చేది పోనా.
ఆంటీగో ఇది పెట్టుకో, నేను ఫోన్ మర్చిపోయినా, మళ్ళీ వచ్చి ఇస్తా.
ఇది ఏముంది? అది
ఇరవై వేలు.
ఇరవై వేలు అంటే ఇది.
అమ్మో ఇది చూసాను, ఇరవై వేలు. మాకు ఇరవై వేలు వద్దు కానీ వందనే ఇచ్చేయి.
సరే సరే ఉండు, ఇస్తున్నాం అన్న ఉండు.
ఫోన్ ఫోన్ ఇస్తున్నా.
కిలో ఎంత? ఎనభై రూపాయలు కదా.
వంద వంద.
ఏ ఒక అమ్మ నువ్వు ఇరవై రూపాయలు
గిరాకీ చేస్తున్నా, వంద రూపాయలు.
వాటి ఇస్తున్నా పాటు. ఎంత?
ఏమన్నా ఎండలో తీసుకొచ్చి
అలా ఐదు వందలు వేసిన ఫోటో.
ఐదు వందలు చూపిస్తున్నావు.
నడు పో.
చేయనికి రాదు, నువ్వు దొంగతనమే చేయలేవు అసలు. ఏం చేసినావు?
మీరు ఓవర్ యాక్టింగ్ మాట్లాడు. ఇప్పుడు చేసిండు.
ఉర్రకమ్మా నువ్వు.
ఆయన చేసుకోకండి, మేము చేసుకోకూడా?
అవురా, నేను చేయలే. నేను ఉర్రకానే ముంగట. ఏమ్రా బాబు తిడుతున్నావు ఎందుకురా నన్ను?
నేను తిడుతున్నానా? నేను
ఆపు, ఆపు, ఈడ ఆపుతారా? కాదు కదా, ఎందుకురా అంత తిడుతున్నారు నన్ను?
ఏ నేనేం తిడుతున్నాను, వాళ్ళు తిడుతురు.
మరి నువ్వు చేత కాదు కదా అట్లా అనొచ్చా?
నేను అంటానా అన్న? నేను
నాకు ఉండబుద్ధి అయితే లేదు రా బాయ్. టాటాడా. ఇది అంటారు ప్రొఫెషనల్ దొంగతనం.
పైసలు ఇచ్చినావు కదా అలా.
అరే నేను కొన్నానా? కొన్నానా?
అయితే పైసలు ఇచ్చినావా లేదా వాళ్ళకి?
లేదు,
నువ్వు కావాలంటే పోయి కిలో పండ్లు తెచ్చుకో, నువ్వు పోయి దొంగతనం చేయమని చేసిన.
చేసిండ్రా అంతే.
సో ఫ్రెండ్స్
సో చేసిండు చేసిండు అంటే మేము పిచ్చోళ్ళం, మేము చూడలే అంత.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నేను ఇచ్చిన పండే అది.
బరాబర్ నేను చేసుకున్నా. దాని నెక్స్ట్ నీకు Dare ఇస్తారు. అరే నేను ఎంత రిస్క్ చేసినా ఆడలతో తిట్లు తినిపించున్నారు నువ్వు.
మంచికాయన దొంగతనం చేసినావన్నా బాగుంది.
సరే వర్షితకి ఇస్తా. అది పండు వర్షితకి. తిని పాటు నువ్వు తిను.
నాకే.